Very good evening. Welcome back to Future Soldiers, me Raaancy one two one creators beautiful quotations and motivational stories YouTube channel. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watch watching my videos. First of all అందరికీ ధన్యవాదాలు, నా వీడియో చూస్తున్నందుకు, నన్ను ఆదరిస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు, షేర్ చేస్తున్నందుకు, నాకు సపోర్ట్ చేస్తున్నందుకు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మంచి మంచి మోటివేషనల్ కొటేషన్స్ వీడియోస్ కోసం, స్టోరీస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, సద్గుణం మాత్రమే శాశ్వతం. దీనికి సంబంధించి బ్యూటిఫుల్ మోటివేషన్ story ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. అది చూద్దాం మరి ఏంటిది, ఏం కథ అనేది. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక ధనిక రైతు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడు చాలా ఆకర్షణీయమైన రూపం కలిగిన వాడు. మాటలు మధురంగా ఉండేవి. అతనిని చూసిన వారంతా మోహించిపోయేవారు, అంటే మైమరిచిపోయేవారు. చిన్న కుమారుడు అంత అందంగా లేకపోయినా అతని నడవడిక మంచి విలువలతో కూడి ఉండేది. అయితే ఒక ఊర్లో ఒక ఆయన, ఒక పెద్ద మనిషికి ఇద్దరు కొడుకులు అనమాట. అతను అందులో పెద్ద కుమారుడు ఏం చేసిండు, చాలా అందంగా హ్యాండ్సమ్గా ఉండేవాడు, మాటలు కూడా బాగుండేవి మధురంగా. అతను చూసి అంతా మైమర్చిపోయేవారు. అతని చిన్న కుమారుడు కూడా అంత అందంగా లేకపోయినా అతని నడవడిక అంటే ప్రవర్తన చాలా మంచి విలువలతో కూడి ఉండేదన్నమాట. సెకండ్ కుమారుంది. ఒకరోజు ఆ రైతు అంటూ ఆయన ఇద్దరిని తన దగ్గరకు పిలిచి ఇలా అన్నాడు, మీకు నేను ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు ఇస్తాను. దానిని ఒక నెల రోజుల్లో ఎలా పెంచగలిగితే అలా పెంచండి. చివరికి ఎవరు ఎక్కువ సంపాదిస్తారో వారికే నా సొమ్మంతా వారసత్వంగా ఉంటుంది. అయితే ఆ రైతు ఏం చేసిండంటే వాళ్ళిద్దరికి ఒక్క రూల్ కండిషన్ పెట్టిండు అనమాట, టాస్క్ ఇచ్చిండు. ఏమని అంటే, మీకు నేను ప్రతి ఒక్కరికి ఇద్దరి దగ్గర పిలిచి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు ఇస్తాను. మీరు దీనిని ఒక నెల రోజు నెల రోజుల్లో ఎవరు ఎక్కువ ఎంత పెంచగలిగితే, అంటే ఎక్కువ సంపాదన దానితో ఎంత సంపాదిస్తారో వారికి నా సొమ్మంతా వారసత్వంగా ఇస్తానని చెప్పేసి ఒక షరతు పెట్టిండు అనమాట. సో అప్పుడు ఏమైందంటే పెద్ద కుమారుడు ఏం చేసిండు, అతను ఒక అతను తన అందాన్ని మధురమైన మాటలను ఉపయోగించి బోలెడన్ని బోలెడన్ని మంది ప్రజలను ఆకర్షించాడు. అతను తనకున్న డబ్బును వినోద విలాసాలకు ఖర్చు చేశాడు. కొంతవరకు లాభం పొందినా చివరకు ఎక్కువ డబ్బు పోగొట్టుకున్నాడు. సో ఆయన ఇచ్చిన పైసలు ఏం చేసిండంటే, పెద్ద కుమారుడు అందంగా హ్యాండ్సమ్గా ఉంటాడు కాబట్టి అందరితోటి మాట్లాడుకుండేసరికి అందరు వస్తారు కదా, వాళ్ళు వీళ్ళు చుట్టూ జరగ అట్లా ఖర్చులు ఎక్కువైపోయినాయి అతనికి. ఆకర్షించిండు, తనకున్న డబ్బును వినోదాలకు విలాసాలకు ఖర్చు బాగా చేసిండు. కొంతవరకు లాభం పొందినా చివరికి ఎక్కువ డబ్బును అయితే పోగొట్టుకున్నాడు, సంపాదించలేకపోయిండు, ఎక్కువ డబ్బు పోగొట్టుకున్నాడు చిన్న కుమారుడు. నెక్స్ట్ ఏం చేసిండు చిన్న కుమారుడు అంటే, తను కష్టపడి పనిచేశాడు. పంటలు సాగు చేసి ఆహారాన్ని మార్కెట్లో అమ్మి కొంతమంది పేదలకు సహాయం కూడా చేశాడు. అతని మంచి గుణాలు, నిజాయితీ వల్ల గ్రామస్తులు అతనిని మరింత గౌరవించారు. అతను ఇచ్చిన పైసలతో ఏం చేసిండంటే ఫార్మింగ్ చేసిండు, పంటలు పండించిండు. వచ్చిన పంటను ఏం చేసిండు, అమ్మిండు. అమ్మి వచ్చిన డబ్బులు ఉన్నాయి, కొంత పంటనేమో పేదలకు పంచిపెట్టిండు ఆహారాన్ని. అట్లా ఆ విధంగా నీతి నిజాయితీ గుణాలతోటి వాళ్ళ గ్రామస్తులు అతన్ని మరింత గౌరవించిండు అట్లా చేయడం వల్ల. సో ఒక నెల తర్వాత రైతు ఇద్దరిని పిలిచి అడిగాడు. పెద్ద కుమారుడు తాను చేసిన తప్పులను అంగీకరించాడు. చిన్న కుమారుడు మాత్రం తన సంపాదనతో గ్రామస్తుల ప్రేమను, గౌరవాన్ని కూడా సంపాదించాడు. చిన్న కుమారుడు పంట పండించిండు, అమ్ముకున్నాడు, గ్రామస్తులకు సాయం చేసిండు, ఆ విధంగా ప్రేమను పంచుకున్నాడు. రైతు చిరునవ్వుతో ఇలా అన్నాడు, మాటలు, రూపం, ప్రేమ అన్నీ తాత్కాలికం, కానీ నీ సద్గుణం నిన్ను ఎప్పటికీ నిలబెట్టుతుంది. నిజమైన సంపద మంచి నిజమైన సంపద మన మంచితనమే, గుర్తుపెట్టుకొని చెప్పి ఇద్దరికి చెప్పిండు. నెక్స్ట్ మనకి ఏంటంటే ఈ story లో మోరల్ story ఏంటంటే కథ నుంచి తెలుసుకోవాల్సిన మనకు మోరల్ story, మంచి రూపం, తీపి మాటలు ఉండొచ్చు, కానీ నిజమైన విలువ మన మంచితనంలో ఉంది, అది ఎప్పటికీ నిలుస్తుంది. గుర్తుపెట్టుకోండి. మంచి రూపం, తీపి మాటలు అప్పుడప్పుడు వస్తుంటాయి, కానీ నిజమైన విలువ అనేది మన మంచితనంలో ఉంటుంది, అది ఎప్పటికీ నిలుస్తుంది. గుర్తుపెట్టుకోండి. ఈ story లో ఉన్నటువంటి మోరల్ అనమాట. story అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. చూస్తున్న వాళ్ళు చాలామంది లైక్ చేయడం, నాకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలోనే డైరెక్ట్ వచ్చేస్తాయి. ఓకేనా? Thank you, thank you very much. మరొక మంచి మోటివేషనల్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను.